Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని సాధారణమైన తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా నీతో పాటు ఎవరైనా వచ్చారా? నీతో పాటు ఎవరైనా వచ్చారా? ఇలా అడగడాన్ని Did anyone come with you? Did anyone come with you అని అంటూ ఉంటాము. అంటే నీతోటి ఎవరైనా వచ్చారా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Did you come here alone or did or did someone come with you? Did you come here alone or did someone come with you? అంటే నువ్వు ఇక్కడికి ఒంటరిగా వచ్చావా లేదా ఎవరైనా నీతో పాటు వచ్చారా? నువ్వు ఇక్కడికి ఒంటరిగా వచ్చావా లేదా నీతో ఎవరైనా వచ్చారా అనే అర్థం వస్తూ ఉంటుంది. Did you come here alone అంటే నువ్వు ఇక్కడికి ఒంటరిగా వచ్చావా, ఆర్ లేదా did someone come with you, నీతో మరెవరైనా లేదా నీతో ఎవరైనా వచ్చారా అని. అదేవిధంగా Is the person who came with you your relative? Is the person who came with you your relative అంటే నీతో పాటు వచ్చిన వ్యక్తి మీ బంధువా లేదా నీతో పాటు వచ్చిన వ్యక్తి మీ చుట్టాలా అనే అర్థం వస్తూ ఉంటుంది. Is the person who came with you అంటే నీతో పాటు వచ్చిన వ్యక్తి అని. తరువాత వచ్చిన పని పూర్తి చేశావా? వచ్చిన పని పూర్తి చేశావా? ఇలా అడగడాన్ని Did you finish the work you came for? Did you finish the work you came for అని అంటూ ఉంటాము. అంటే నువ్వు వచ్చిన పనిని పూర్తి చేశావా అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Whenever I come here, I go to their office. Whenever I come here, I go to their office అంటే నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా వారి ఆఫీస్కి వెళ్తాను. Whenever I come here అంటే నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా లేదా నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా అనే అర్థం వస్తూ ఉంటుంది. I go to their office అంటే నేను వారి ఆఫీస్కి వెళ్తాను అని. అదేవిధంగా I have not been well since I came here. I have not been well since I came here అంటే నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి నాకేం బాగుండట్లేదు. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకు ఏమీ బాగుండట్లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నువ్వు వచ్చిన సంగతి నాకు తెలియదు. నువ్వు వచ్చిన సంగతి నాకు తెలియదు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I didn't know you came. I didn't know you came అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు వచ్చిన సంగతి లేదా నువ్వు రావడం నాకు తెలియదు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. No one told me that you had come, so I could not meet you.
No one told me that you had come, so I could not meet you. అంటే నువ్వు వచ్చావని నాకు ఎవ్వరూ చెప్పలేదు, అందువలన నేను నిన్ను కలవలేకపోయాను. నువ్వు వచ్చావని నాకు ఎవ్వరూ చెప్పలేదు, అందువలన నేను నిన్ను కలవలేకపోయాను అనే అర్థం వస్తూ ఉంటుంది. No one told me that you had come అంటే నువ్వు వచ్చావని నాకు ఎవరూ చెప్పలేదు. సో అందువలన I could not meet you అంటే నేను నిన్ను కలవలేకపోయాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా If I had known that you had come, I would have meet you. If I had known that you had come, I would have meet you. అంటే నువ్వు వచ్చావని నాకు తెలిసినట్లయితే నేను నిన్ను కలిసేదానిని. నువ్వు వచ్చావని నాకు తెలిసినట్లయితే నేను నిన్ను కలిసేదానిని అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత ఇక్కడికి వచ్చిన విషయం మర్చిపోయాను. ఇక్కడికి వచ్చిన విషయం నేను మర్చిపోయాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I forgot what I came here for. I forgot what I came here for అని చెప్తూ ఉంటాము. అంటే నేను ఇక్కడికి వచ్చిన విషయం మర్చిపోయాను లేదా నేను ఇక్కడికి దేనికోసం వచ్చానో మర్చిపోయాను, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I am talking about unnecessary things without talking about what I came here for. I am talking about unnecessary things without talking about what I came here for. అంటే నేను ఇక్కడికి వచ్చిన దాని గురించి మాట్లాడకుండా అనవసరపు విషయాలన్నీ మాట్లాడుతున్నాను. నేను ఇక్కడికి దేనికోసం వచ్చానో దాని గురించి మాట్లాడకుండా అనవసరపు విషయాలన్నీ మాట్లాడుతున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా What did you come here for and what are you doing? What did you come here for and what are you doing? అంటే నువ్వు ఇక్కడికి దేనికోసం వచ్చావు, ఏం చేస్తున్నావు? నువ్వు ఇక్కడికి దేనికోసం వచ్చావు, ఏం చేస్తున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నేను వస్తున్నట్లు ఎవరికీ తెలియదు. నేను వస్తున్నట్లు ఎవరికీ తెలియదు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో No one knew I was coming. No one knew I was coming అని చెప్తూ ఉంటాము. అంటే నేను ఇక్కడికి వస్తున్నట్లు లేదా నేను వస్తున్నట్లు ఎవరికి తెలియదు అని. అదే నేను ఇక్కడికి వస్తున్నట్లు ఎవరికి తెలియదు అని చెప్పాలి అనుకుంటే సేమ్ అలాగే No one knew I was coming here. No one knew I was coming here అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Don't tell anyone because no one knows I am coming home.
Don't tell anyone because no one knows I'm coming home. అంటే నేను ఇంటికి వస్తున్నానని ఎవరికీ తెలియదు, కాబట్టి నువ్వు ఎవరికీ చెప్పకు. నేను ఇంటికి వస్తున్నానని ఎవరికీ తెలియనందువలన నువ్వు ఎవరికీ చెప్పకు అనే అర్థం వస్తూ ఉంటుంది. Don't tell anyone అంటే ఎవరికీ చెప్పకు అని. అదేవిధంగా He surprised me by coming without even telling me that he was coming. He surprised me by coming without even telling me that he was coming. అంటే అతను వస్తున్నాడు అని నాకు కూడా చెప్పకుండా అతను నన్ను సర్ప్రైజ్ చేశాడు. అతను వస్తున్నాడు అని నాకు కూడా చెప్పకుండా అతను నన్ను సర్ప్రైజ్ చేశాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత అంత దూరం నుండి వచ్చినా నన్ను పట్టించుకోలేదు. అంత దూరం నుండి వచ్చినా నన్ను పట్టించుకోలేదు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో No one cared about me even though I came from far away. No one cared about me even though I came from far away అని చెప్తూ ఉంటాము. అంటే నేను అంత దూరం నుండి అంటే నేను చాలా దూరం నుండి వచ్చినా నన్ను పట్టించుకోలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I came from a long way for her but she didn't even see me. I came from a long way for her but she didn't even see me. అంటే నేను ఆమె కోసం చాలా దూరం నుండి వచ్చాను, కానీ ఆమె కనీసం నన్ను చూడలేదు. నేను ఆమె కోసం చాలా దూరం నుండి వచ్చాను, కానీ ఆమె కనీసం నన్ను చూడను కూడా చూడలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా He came to see me from far away. He came to see me from far away అంటే అతను నన్ను చూడడానికి చాలా దూరం నుండి వచ్చాడు. అతను నన్ను చూడడానికి చాలా దూరం నుండి వచ్చాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత వచ్చే దారిలో నా బైక్ ఆగిపోయింది. వచ్చే దారిలో నా బైక్ ఆగిపోయింది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో My bike stopped on my way. My bike stopped on my way లేదా My bike stopped on the way. My bike stopped on the way అని చెప్తూ ఉంటాము. On my way or on the way అంటే దారిలో అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. On my way my bike stopped unexpectedly so I had to walk. On my way my bike stopped unexpectedly so I had to walk. అంటే నేను వచ్చే దారిలో అనుకోకుండా నా బైక్ ఆగిపోయినందువలన నేను నడవవలసి వచ్చింది. నేను వచ్చే దారిలో నా బైక్ అనుకోకుండా ఆగిపోయినందువలన నేను నడవవలసి వచ్చింది అనే అర్థం వస్తూ ఉంటుంది. So I had to walk అంటే కాబట్టి.
లేదా అందువలన నేను నడవవలసి వచ్చింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా It was too late to reach here as my bike stopped. It was too late to reach here as my bike stopped. అంటే నా బైక్ ఆగిపోయినందువలన ఇక్కడికి రావడానికి చాలా ఆలస్యమైంది. నా బైక్ ఆగిపోయినందువలన ఇక్కడికి రావడానికి చాలా ఆలస్యమైంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఏ పని మీద ఇక్కడికి వచ్చావు? ఏ పని మీద ఇక్కడికి వచ్చావు? ఇలా అడగడానికి ఇంగ్లీష్లో What did you come here for? What did you come here for అని అంటూ ఉంటాము. అంటే నువ్వు ఏ పని మీద ఇక్కడికి వచ్చావు లేదా దేనికోసం ఇక్కడికి వచ్చావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I have an important work and that's why I have to go to Hyderabad. I have an important work and that's why I have to go to Hyderabad. అంటే నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, అందువలన నేను హైదరాబాద్ వెళ్ళాలి. నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, అందువలన నేను హైదరాబాద్ వెళ్ళాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా Tell me what you came here for and I will take care of the rest. Tell me what you came here for and I will take care of the rest. అంటే నువ్వు ఇక్కడికి దేనికోసం వచ్చావో నాకు చెప్పు, మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు ఇక్కడికి దేనికోసం వచ్చావో నాకు చెప్పు, మిగతాదంతా లేదా మిగిలినదంతా నేను చూసుకుంటాను. I will take care of the rest అంటే మిగతాదంతా నేను చూసుకుంటాను అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.